Hi friends, welcome back to రైతు కుటుంబం ఛానల్. మరి ముందుగా డేట్ చూస్తున్నట్లయితే ఈరోజు ఇరవై రెండవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, గుజరాత్, కర్ణాటక, మధ్యప్రదేశ్లో ఏ విధంగా మొక్కజొన్న ధరలు వెళ్ళాయో మనం తెలుసుకుందామండి. మరి ముఖ్యంగా ఫస్ట్గా చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు మార్కెట్ ధర అయితే మనం ప్రస్తుతం తెలుసుకుని ఉన్నాం. కర్నూలు అయితే పద్దెనిమిది వందల నుంచి మొదలై, అంటే కొద్దిగా లో క్వాలిటీ ఉన్న మొక్కజొన్నలు అయితే పద్దెనిమిది వందల నుంచి మొదలై సూపర్ టాప్ అయితే రెండు వేల మూడు వందల రూపాయల ప్లస్ అయితే వెళ్ళడం జరిగిందండి. రెండు వేల మూడు వందల రూపాయల ప్లస్ అయితే వెళ్ళడం జరిగింది. మరి అదేవిధంగా ఛత్తీస్గఢ్లో ఏ విధంగా వెళ్ళాలంటే పదిహేడు వందల రూపాయల నుంచి పద్దెనిమిది వందల యాభై, పంతొమ్మిది వందల లోపు అయితే వెళ్ళాయండి. ఛత్తీస్గఢ్తో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. అదేవిధంగా గుజరాత్లో ఏ విధంగా వెళ్ళాయంటే రెండు వేల మూడు వందల నుంచి మొదలై మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు ప్లస్ అయితే వెళ్ళడం జరిగింది. మనం చూసుకోవచ్చు, గుజరాత్లో ఇంకా ఎక్కువగా రేటు వెళ్ళాయండి. మరి మన పక్కన ఉన్న కర్ణాటకలో చూస్తే పద్దెనిమిది వందల నుంచి మొదలై రెండు వేల రెండు వందల వరకు అయితే మొక్కజొన్న ధరలు అయితే వెళ్ళడం జరిగింది. సూపర్ టాప్ రెండు వేల రెండు వందలు అండి. అదేవిధంగా మధ్యప్రదేశ్ అయితే పద్దెనిమిది వందల నుంచి మొదలై రెండు వేల వంద రూపాయల వరకు అయితే మొక్కజొన్న ధరలు వెళ్ళడం జరిగింది. మరి మీ ప్రాంతంలో కూడా ఏ విధంగా జొన్న ధరలు వెళ్తున్నాయి, మొక్కజొన్నలు ఏ విధంగా మార్కెట్కు వెళ్తున్నాయి, వాటి యొక్క కాస్టు కూడా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయగలరు. ఎందుకంటే చాలామంది రైతన్నులు మన ఇన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తుంటారండి. మనం చెప్పే ఓన్లీ మార్కెట్లో అని చెప్తుంటాం, కానీ ఇంకా కొంతమంది మనం చెప్పే రాష్ట్రాలు కూడా వేరే రాష్ట్రాలకి మార్కెటింగ్ చేసే వాళ్ళు ఇంకా ఎక్కువ రేటు కూడా ఉండొచ్చు. కావున ప్రతి ఒక్కరూ దయచేసి మీ ఏరియాల్లో వెళ్తున్న రేట్లను అయితే కామెంట్ చేయగలరు.